వర్ధిల్లాలి Vegesana Narendra Varma నాయకత్వం. కోటిరెడ్డి గారు, ఎర్రసింహ గారు, ఆట్ల రాంబాబు రెడ్డి గారు, గోపిరెడ్డి గారు, పిట్టు బాలకృష్ణారెడ్డి గారు, మేకల రాజు, రామ్ పిట్టి రాంబాబు రెడ్డి రెడ్డి గారు, ఆట్ల రఘురామరెడ్డి గారు, తెలుగు దైవ కుంచాల రాశ యూసుఫ్ ఖాన్ ఢిల్లీ, దైవాల పోలిరెడ్డి గారు, పిట్టు రఘురామరెడ్డి గారు, పిట్టు ఆదిరెడ్డి రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి, పిట్టు బాలకృష్ణ గారు, షేక్ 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 కరీముల్లా గారు సెక్రటరీ గారు, షేక్ కరీముల్లా గారు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
ఈరోజు కర్లపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు అసోసియేషన్ మొత్తం కూడా సుమారుగా రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై మంది ఉన్న అసోసియేషన్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం అనేది చాలా సంతోషం. అందులో పార్టీ ఆఫీస్కి సుమారుగా వంద మంది రావటం, వంద మందిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు నలభై ఐదు మంది దాకా ఉండటం, సుమారుగా ఇంకో నలభై ఐదు మంది వైసీపీ పార్టీని శ్రేణులు జాయిన్ అవటం జరిగింది. అసోసియేషన్లో ఎవరైతే వైసీపీలో ఉన్నారో వాళ్ళని మాత్రమే తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇంత ముందల తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, ఇప్పుడు జాయిన్ అయిన వైసీపీ పార్టీ శ్రేణులు కానీ తెలుగుదేశం కుటుంబంగా ఈరోజు ఈరోజు నుంచి మేము కలిసికట్టుగా వీళ్ళతో కలిసి పనిచేస్తాం. అలాగే వీళ్ళ సంక్షేమం కోసం, కట్టుకునే బిల్డింగ్ కోసం మేము మా సహాయ సహకారాలు ఎప్పుడూ అందించే విధంగా వీళ్ళతో చెప్పున్నాం. రాబోయే రోజుల్లో మా సహకారం కూడా అన్ని విధాలుగా అందించి వీళ్ళని కాపాడుకుంటామని ఈ సందర్భంగా వీళ్ళందరికీ నేను పర్సనల్గా తెలుగుదేశం పార్టీ తరపున హామీ ఇస్తున్నా.